Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థనకు మీ అందరికీ స్వాగతం. రండి, మేల్కొన్నారు కదా? ఈ వేకువజాములో దేవునికి ఒక కీర్తన పాడుకుందాం. మేము భయపడము, ఇక మేము భయపడము, ఏ కీడు రాదని యేసే చెప్పెను మాకు, ఏ కీడు రాదని యేసే చెప్పెను మాకు. మేము భయపడము, ఇక మేము భయపడము. కునుకడు మన దేవుడు, ఎన్నడు నిద్రించడు. కునుకడు మన దేవుడు, ఎన్నడు నిద్రించడు. కను పాపగా మను కాపాడునెప్పుడు, మేము భయపడము, ఇక మేము భయపడము. ఏ కీడు రాదని యేసే చెప్పెను మాకు, ఏ కీడు రాదని యేసే చెప్పెను మాకు. మేము భయపడము, ఇక మేము భయపడము. వాక్యము చదువుకుందాము. యెషయా గ్రంథము 26వ అధ్యాయము 3వ వచనం. ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వాణ్ణి నీవు పూర్ణ శాంతి గల వానిగా కాపాడుదువు, ఏలయనగా అతడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, యెషయా ప్రవక్త యూదా జనుల గురించి రాసినటువంటి యొక్క వాక్యం. యూదా ప్రజలు ఆ దినమున దేవునికి కీర్తన పాడినట్లుగా మనము ఈ యొక్క అధ్యాయం మొదటి వాక్యంలో చూస్తూ ఉన్నాం. ఆ దినమున యూదా దేశంలో జనులు ఈ కీర్తన పాడుచురు: బలమైన పట్టణం ఒకటి మనకున్నది, రక్షణను దానికి ప్రాకారముగాను బురుజులుగాను ఆయన నియమించి ఉన్నాడు. సత్యమును ఆచరించు నీతిగల జనము ప్రవేశించునట్లు ద్వారములను తీయుడి. ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వాణ్ణి నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు, ఏలయనగా అతడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడు.
ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనము దేవుని యందు విశ్వాసం ఉంచిన వారమై ఉన్నాం గనుక దేవుడు మన కాపరి, మనల్ని కాపాడేవాడు గనుక మనం ఆయన మీద ఆనుకొని మనం ఈరోజంతా జీవించినట్లయితే మనకు శాంతి, మనకు కాపుదల దేవుడిచ్చి ఈ దినమంతా మనల్ని కాపాడుతాడు. మనకు కావలసినవన్నీ సమకూరుస్తాడు. మనం ఎక్కడికి వెళ్ళినా మనకు తోడుగా ఉంటాడు. ఏ కీడు అపాయములు రాకుండా ఆయన మనల్ని రక్షించే దేవుడై ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఆ విధమైన విశ్వాసంతో ఈ దినమంతా దేవుని యొక్క ఆశ్రయంలో, దేవుని యొక్క నడిపింపులో ముందు కొనసాగి దేవుని కొరకు జీవిస్తాం. రండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలయ్యా. నీ మా జీవితంలో ఇచ్చిన మరొక దినాన్ని బట్టి వందనాలు. మా యొక్క ఆయుష్ను పొడిగించినందుకై స్తోత్రములు. ఎవని మనస్సు నీ మీద ఆనుకుంటుందో అనేటువంటి వాక్యము తండ్రి మాకు కూడా వర్తిస్తుంది. మేము నీ మీదనే తండ్రి మరి ఆధారపడి నిన్ను ఆనుకొని జీవించేటువంటి భాగ్యము, రక్షణ మీరు మాకు ఇచ్చినందుకై వందనాలు. ఈ దినమంతటి కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రభువా, వచ్చే ప్రతి కీడు అపాయం నుంచి తప్పించండి. మా చింత యావత్తు నీ మీద వేస్తున్నాం. మాకు కావలసిన అన్నీ కూడా సమకూర్చి శత్రువు మమ్ము ముట్టకుండా ప్రభువా నీ కొరకు నీ సాక్షులముగా ఈ లోకంలో జీవించడానికి సహాయపడుమని వందనములు స్తోత్రములు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.